కార్తీక మాసం గురించి మనం తెలుసుకుందాము. ముందుగాన ఒక్క నిమిషం. కార్తీక మాసం గురించి తెలుసుకునే ముందు కొద్దిసేపు ఇంట్లో పెడతాను ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, కార్తీక మాసం విశిష్ట గురించి మనం చెప్పుకుందాము. ఇది పడిపోతుంది. ముందుగా కార్తీక మాసంలోని మనం ఏ విధానం చేస్తే మంచిది అంటే బియ్యం బియ్యం మంచిది. మన పాపాలను తొలగించడానికి బియ్యం, అందుకే పంతులకి స్వయం పాకంగా బియ్యము అన్నీ ఇస్తాము కదా. అలాగే పళ్ళు కూడా చాలా మంచిది అట. పళ్ళు ఇస్తే మనకి బుద్ధి గురించి ఉంటుందట. అలాగే ఉసిరి ఇస్తే మతిమరుపు తగ్గుతుందట. ఉసిరికాయలు మనం పంతులకే కాదు ఎవరికైనా ఇవ్వచ్చు, దీపదానంగా కూడా ఇవ్వచ్చు. అలాగే దీపము దానం చేసామనుకో మనకి నిద్ర లేకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాగా దీపం దానం చేస్తే మంచిదట.
తేనె దానం చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. ఇంకా కొబ్బరి దానం చేస్తే మనకు ఆటంకాలు ఏమైనా ఉంటే ఆటంకాలను తొలగిస్తుందట కొబ్బరి దానం చేస్తే. అలాగే చెయ్యకూడని పనులు. చెయ్యకూడని పనులు అంటే పెరుగు, పాలు, బిందె నిండుగా ఉండింది అది ఎవరికి దానంగా ఇవ్వకూడదట. హాయ్ నాయక్ గారు, thank you so much అండి. Good evening, thank you. Like support చేస్తున్నారు, thank you. మనం ఎవరైనా సాయంత్రం పూట వచ్చినప్పుడు ఎవరో ఒకరు పెరుగు కానీ పెరుగు కానీ ఏవైనా అడుగుతారు కదా, అవి ఇవ్వకూడదట. అలాగే పసుపు కుంకుమలు, ఉప్పు అవి కూడా ఇవ్వకూడదట.
ఎక్కడ కూర్చో
ఆ రూమ్లోకి వెళ్ళిపోరా,
అదే కాలు పెట్టుకోమని
ఆ రూమ్లోకి వెళ్ళిపో, చదువుకోవాలి. కార్తీక పురాణం అయిపోతుంది.
కిచెన్లో అన్నం పెట్టుకోవచ్చు కదా.
ఇప్పుడు రెండవ అధ్యాయము కార్తీక మాసం గురించి చదువుతాను. Thank you Naik గారు, లైక్ ఇచ్చిన thank you so much. ఇవి మర్చిపోతాననేసి ఇవి ఇలాగా నేను రాసుకున్నాను అనమాట. ఇప్పుడు కార్తీక పురాణము రెండవ అధ్యాయం చదువుతాను. టీ తాగేసారు నాయక్ గారు, టీ కాఫీ. అంటే కార్తీక పురాణము చదువుదామని లైవ్ అయితే పెట్టాను. ఈలోగా పిల్లలు వచ్చేసారు, పేచీ పెడుతున్నారు. మధ్యాహ్నమే స్టార్ట్ చేయవలసింది, సాయంత్రం అయిపోయింది కదా, ఇంక వీళ్ళు పేచీ పెడుతున్నారు, త్వరగా చదివేస్తారు. రెండవ అధ్యాయం సోమవార వ్రత మహిమ. వరకు నీకు కార్తీక మాసమున ఆచరించవలసిన విధి విక్రయములు మాత్రమే తెలియచేసి తిని. కార్తీక మాసములో సోమవార వ్రతము ప్రత్యేక ప్రాముఖ్యము గలదు. కాన సోమవార వ్రతము విధానము దాని మహిమ గురించి వివరి వివరించుదును, సమాధానుడివై ఆలకింపుము. కార్తీక మాసములో సోమవారము శివునకు అత్యంత ప్రీతికరమైన వారైనా గాని రోజంతయు ఉపవాసముండి నది స్నానము చేసి తమ దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వ పత్రములతో పూజా అభిషేకములు చేసి సాయంకాలం నక్షత్ర దర్శనము చేసిన తరువాత భుజింపవలెను. ఈ ఈ విధముగా తర్వాత తరువాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానమును చెయ్యవలెను. అటులా చేయలేని వారిలో కనీసము ముగ్గురు బ్రాహ్మణ కైనను తృప్తిగా భోజనము పెట్టి తము భుజింపవలెను. ఉండగలిగిన వారు సోమవారము నాడు రెండు పూటల భోజనము గాని ఏ విధమైన ఫలాహారము గాని తీసుకోనకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఏడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు నొందును. దీనికి ఉదాహరణముగా నొక ఇతిహాసము కలదు. దానిని నీకు తెలియబరిచెదను, శ్రద్ధగా వినుము. కార్తీక సోమవార ఫలము కుక్క కైలాసము పొందుట. పూర్వకాలమున కాశ్మీర దేశములలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వతంత్రియ నిష్ఠుడి. తండ్రి ఆమెను సౌరాష్ట్రదేశీయుడగు మిత్రశర్మయను సద్బ్రాహ్మణ యువకునకిచ్చి పెళ్లి చేసెను. ఆ బ్రాహ్మణుడు యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడై నుందున సదాచారం పరాయణుడై ఉండెను. అతడు భూతదయ కలిగిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరము భగవన్నామ స్మరణ చేయువాడును యగుటచే లోకులెల్లరూ అతన్ని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండేది వారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠుడి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు గొట్టుచు రక్కుచు పరపురుష సాంగత్యము గలదే వ్యభిచారిణి తన ప్రియులు తెచ్చి తాను తను బండారములు బట్టలు పువ్వులు ధరించుచు దుష్టరాలినై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ఠ తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలగొట్టిరి. కానీ శాంత స్వరూపుడగు ఆమె భర్తకు మాత్రము మేము దభిమానం పోక ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి చీ పో మనక విడువక ఆమెతోడనే కాపురము చేయుచుండెను. కానీ చుట్టుపక్కల వారా నిష్ఠుడి గయ్యాళితనమును కేవగించుకొని ఆమెకు కర్కస అనే ఎగతాళి పేరును పెట్టే పెట్టుచే అది మొదలగు దానిని కర్కస అనియు పిలుస్తూ ఉండేవారు.
ఇట్లు కాలము జరి జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి యొక్క ఒక శయ్యపై తన భర్తగారు నిద్రలోనున్న సమయమును చూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్తయ్యను విచక్షణము గాని దయ దాక్షిణ్యాలు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవరి సహాయము అక్కర లేకనే అతి రహస్యముగా దొడ్డుకొని పోయి గోనిపోయి ఊరి చివరనున్న పాడు నూతిలో బడవేసి పైన చెత్త చెదరములు.